జాతీయ బీసీ సంఘం అందరూ కలిసి ఇవాళ సావిత్రిబాయి ఫులే గారి జయంతి ఉత్సవాలు ఎంతో ఘనంగా జరుపుకుంటున్నామండి. ఈ సావిత్రిబాయి ఫులే గారు చదువు నిమిత్తం ఎంతో కష్టపడి పిల్లలందరినీ చదివించి అగ్రకులాలు అందరూ చాలా బాధించేవారంటున్నామండి. అయినా సరే ఎంతో ఓర్పుతో సహనంతో పిల్లలందరికీ చదువులు చెప్పుకోరంటండి. అలా అలాంటి మహనీయురాలు అయినటువంటి వాడి బాటలో నడుచుకుంటూ బీసీలు అందరూ ఏకంగా ఉండి బీసీలు అందరూ కలిసి కట్టుకుంటే ఏదైనా సాధ్యమేనండి. ఎందుకంటే ఇప్పుడు బీసీలు వంకే చూస్తున్నారు ప్రభుత్వ ప్రభుత్వాలు అన్నీ. మన బీసీలందరూ కట్టుకట్టుకుంటే ఏదైనా సాధించుకోవచ్చండి. ఇక్కడ వచ్చేసరికి మన పూలే గారి విగ్రహం ఒకటే ఉందండి. త్వరలో ఇక్కడ సావిత్రిబాయి పూలే విగ్రహం పెరగాలని పెద్దలను నిర్ణయించామండి. దాని ప్రకారం మనం తోట గారు అడగడం జరిగిందండి. ఆయన విగ్రహం ఇస్తా అన్నాడు. మనం ఈ వారంలోనే విగ్రహం ఏర్పాటు చేద్దామనేసి అనుకుంటున్నామండి. మొత్తం బీసీ సంఘం అందరూ కలిపి ఇక్కడ విగ్రహం పెట్టి మనకు ఒక ఇది చేస్తే అందరికీ మండపేట టౌన్ అంతా అందంగా బాగుంటుంది అనేసి కోరుకుంటున్నామండి. బీసీలు అందరూ ఏకతాటిగా రావాలి.
ఈమె బడుగు బలహీన వర్గాలు ఎస్సీ ఎస్టీలు అందరూ కూడా చదువుకోవాలి, ముఖ్యంగా స్త్రీలు చదువుకుంటేనే సమాజం బాగుపడుతుందనే ఉద్దేశంతో ఈమె చదువుకొని మహిళలకు ప్రత్యేకంగా స్కూల్ ఏర్పాటు చేసి స్త్రీ వితంతు ఆడవాళ్ళ కోసం ముఖ్యంగా ఈవిడ పాటుపడిన మహిళ. ఈవిడ స్కూల్కి వెళ్ళి పాఠాలు చెప్పే టైంలో అగ్ర కులాల వారు ఈమెపై పేడ నీళ్లు చల్లడం, మట్టి వేయడం చేస్తే ఒక జత సంచిలో పెట్టుకొని ఇంకో జత పట్టుకొని వెళ్తే మళ్ళీ అక్కడికి వెళ్ళి మార్చుకొని అంత కష్టపడి ఆ రోజుల్లో అందరికీ కూడా చదువులు చెప్పిన మహారాణి. ఈరోజు నిజంగా చెప్పాలంటే అందరూ కూడా లక్ష్మీదేవిని కోరుకుంటారు, కానీ సరస్వతీదేవి చాలా మేలు. ఎందుకంటే సరస్వతి ఉంటే అన్నీ ఉంటాయి. చదువులే చాలా ముఖ్యం. పిల్లలందరూ కూడా చదివించాల్సిన బాధ్యత ఉంది. ఆ రోజు ఆవిడ చదివించబట్టే మన పిల్లలందరూ కూడా.